ఒక రాత్రి ఆకాశం మొత్తం మేఘాలతో నిండి ఉంది. మెరుపు చీల్చుకుంటూ పడుతోంది. ఏదో ప్రమాదం జరగబోతున్నన్న సూచనలా ప్రకృతి కనిపిస్తోంది. నగరానికి దూరంగా ఉన్న హై సెక్యూరిటీ రీసెర్చ్ ల్యాబ్. వర్షం కురుస్తోంది. అక్కడ ఒక్క మనిషే మేల్కొని ఉన్నాడు. లోపల పొడవాటి కారిడార్లు. లైట్లు కొన్నిసార్లు ఆన్, ఆఫ్. నిశ్శబ్దమే భయంగా మారింది. ఒక మధ్యవయసు సైంటిస్ట్. ముఖంలో భయం, చేతిలో ఒక ఫైల్. అది సాధారణ ఫైల్ కాదు. ఆ క్షణం ఎమర్జెన్సీ లైట్లు ఆనయ్యాయి. ఎరుపు రంగుతో ల్యాబంతా నిండిపోతోంది. సైంటిస్టు వెనక్కి తిరిగి చూశాడు. సైంటిస్టు కారిడార్లో పరిగెడుతున్నాడు. తన చేతిలో ఉన్నది ప్రాణాల కంటే ముఖ్యమని అతనికి తెలుసు. అతను ల్యాబ్ బయటకు వచ్చాడు. వర్షం అతన్ని పూర్తిగా తడిపేసింది. ఇది చివరి రాత్రి అన్నట్టుగా ఆకాశం ఉంది. ఖాళీ హైవే. దూరంగా లైట్లు కనిపిస్తున్నాయి. అవి రక్షణ లేక ప్రమాదమా తెలియదు. హెడ్లైట్స్ ఒక్కసారిగా కళ్లలో పడ్డాయి. ఏమైంది అనేది తెలియదు. శబ్దమే కథగా మారుతోంది. మరుసటి రోజు ఉదయం. చిన్న గది. అన్నీ సాధారణంగా ఉన్నట్టే. కాని ఏదో పోయింది. పేపర్ హెడ్లైన్: రోడ్డు ప్రమాదం. కథ ఇక్కడే మలుపు తిరుగుతోంది.